Hi friends, welcome back to my channel MRSE Vlogs అండి. ఇది నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే నేను గోంగూర పచ్చడిని అట్లయితే వేస్తున్నానండి బియ్యం పిండితో. మార్నింగ్ పిల్లలకి బాక్స్ అండ్ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. మీతో అయితే నేను ఒక విషయం అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నానండి. మనం పొద్దున్న లేచినప్పటి నుండి సాయంత్రం వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటామండి. ఇంట్లో వాళ్ళ కోసం, ఇంటి కోసం, పిల్లల కోసం, హస్బెండ్ కోసం, అందరి కోసం ఏదో ఒక పని చేస్తూనే ఉంటామండి. పొద్దున్న లేచి టిఫిన్ బాక్సెస్ కట్టి వాళ్ళని స్కూల్కి పంపించి, ఆఫీస్కి పంపించి, తర్వాత ఇంట్లో పనులు, బట్టలు ఉతుకోవడం, బాసనలు తోముకోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం లాంటివన్నీ చేస్తూ ఉంటామండి. కానీ ఎవరైనా ఏమైనా అడిగితే ఏం చేస్తుందంటే ఏం లేదు, ఇంట్లోనే ఖాళీగా ఉంటుందని మాత్రం చెప్తారండి. సో అలా అన్నప్పుడు మనం చేసే పనులన్నీ వాళ్ళకు లెక్కలోనికి రావన్నమాట. సో ఇంట్లో పని అంటే వాళ్ళు ఎప్పుడు గుర్తించరండి. కనీసం వాళ్ళు ఒక మంచినీళ్ళు తాగిన గ్లాసు కూడా పక్కకు పెట్టాలంటే కూడా వాళ్ళకి అవ్వదు. అట్లాంటప్పుడు మనం ఎన్ని పనులు చేసినప్పుడు మనల్ని అయితే కొంచెం కూడా గుర్తించరండి. పైగా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ సంతోషాలను బయట వాళ్ళతో షేర్ చేసుకుంటారు, బయట వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తారు. వాళ్ళకంటే ఎన్నో సంతోషాలు ఉంటాయండి. మన హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళకు మనకంటే ఏమీ ఉండదండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము, పిల్లలే ప్రపంచంగా, ఇల్లే ప్రపంచంగా మార్చుకుంటామండి. అట్లాంటప్పుడు మనకంటూ మనం లెక్క చేయని, కేర్ చేయనప్పుడు మన లైఫ్ గురించి కూడా మనం కొంచెం ఆలోచించుకోవాలండి. ఎప్పుడు అప్పుడంటే జనరేషన్లో ఏం లేకుండా ఇప్పుడున్న జనరేషన్లో యూట్యూబ్ అని, ఇన్స్టా అని, లేకుంటే హౌస్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇలా చాలా అయితే ఉన్నాయండి. మనకంటూ మన ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి, మనకంటూ ఒక రూపాయి అయినా సంపాదించుకోవడానికి. సో ఇలాంటి అవకాశాలు ఉన్నప్పుడు మనం వాటిని అయితే ఉపయోగించుకోవాలండి. మనం ఇంటిని చూసుకుంటూ మనకున్న కొద్ది సమయంలో మన లైఫ్ని కూడా మనం చూసుకుంటూ మనకంటూ ఒక ప్రపంచాన్ని చేసుకుంటే మనం కూడా కొంచెం హ్యాపీగా ఉంటామని. మన చేతుల మీద కూడా మనం ఒక రూపాయి సంపాదించుకుంటున్నాం ఇంట్లో ఉండి అని అనిపించినప్పుడు కూడా హ్యాపీనెస్ అయితే వేరే ఉంటుంది. మనకంటూ ఒక గౌరవం కూడా లభిస్తుందండి. మన మాట కూడా కొంచెం వాల్యూ ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు ఇలా హౌస్ వైఫ్గా ఉంటుందని అని అనుకుంటున్నారు కదా. సో మనం కూడా వాళ్ళు జాబ్ చేస్తున్నారు, వాళ్ళు ఇది చేస్తున్నారు, వాళ్ళు అది చేస్తున్నారు, వాళ్ళు ఇట్లా వీళ్ళు అట్లా అని అందరితో మనం ఏదో ఒక విషయంలో ఫేస్ చేస్తూనే ఉంటామండి. సో అలాంటప్పుడు మనం బయటికి చూసేది మాత్రం, కళ్ళతో చూసింది మాత్రం నిజం అనుకోవద్దండి. వాళ్ళ లైఫ్ వెనకాలైనా మన లైఫ్ వెనకాలైనా ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి. కళ్ళతో చూసింది మాత్రమే నిజము. వాళ్ళు మనతో 5 నిమిషాలు మాట్లాడినంత మాత్రాన అదే వాళ్ళ లైఫ్, వాళ్ళే అంత హ్యాపీగా ఉన్నారని అయితే అస్సలు అనుకోకూడదండి. ఎందుకంటే మనం పడ్డ లైఫ్ వెనుక ఎన్నో కష్టాలు ఉంటాయని వాళ్ళకు కనిపించవు. మన సక్సెస్ మాత్రం ఒకటే వాళ్ళకు కనిపిస్తుంది. ఆ సక్సెస్ వెనుక మనం ఎన్ని బాధలు పడుతున్నాం, ఎన్ని కష్టాలు పడ్డాము అన్నీ వాళ్ళకి తెలియదు.
సో అట్లాంటప్పుడు మనకున్న అవకాశాన్ని వదులుకోకుండా యూట్యూబ్ అయినా ఏదైనా సరే మనకి ఏదో ఒక అవకాశం ఉందండి. ఈ కొత్త సంవత్సరంలో నేనైతే ఇలా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో దీనిలో అయితే సక్సెస్ కావాలని కోరుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందనేది చెప్పండి. నేనైతే గోంగూర పచ్చడి ఉన్న అట్లు వేసి పిల్లలకైతే పెట్టాను. పిల్లలకైతే లంచ్ బాక్సెస్ అయితే స్నాక్స్ ఇట్లా వాటర్ బాటిల్స్ అయితే రెడీ చేస్తున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. సో నాకు తర్వాత అనిపించిందండి గోంగూర పచ్చడిలో నేను సాల్ట్ వేయడం అయితే మర్చిపోయాను. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న మిస్టేక్ అయితే చేస్తూ ఉంటారండి. తర్వాత నాకు తర్వాత గుర్తొచ్చిందండి. గుర్తొచ్చి నేను మళ్ళీ సాల్ట్ వేసి కలిపి పిల్లలకైతే బాక్స్ పెట్టాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేశారా? మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఎప్పుడైనా చేస్తారా? చేస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైనా మీరు కూడా ఇలాగే ఉన్నారా చేయండి. నేను బిస్కెట్ అయితే బాక్స్ స్నాక్స్ పెట్టేశాను. దోశలు అయితే ఇప్పుడు తినేసారండి. లంచ్ బాక్సెస్ అయితే కట్టేశాను. ఇది నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. మీకు కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. అమ్మో, మాటలు అయితే తడబడుతున్నాయి, ఫస్ట్ టైం కదండి, ప్రాక్టీస్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి.